తిరుమల లడ్డూ ప్రసాదంలో పిగ్ ఫ్యాట్ కలిసింది, కౌ ఫ్యాట్ కలిసింది, జంతువుల కొవ్వు కలిపారు అని. ఎంత దారుణమైన విమర్శలు కదా, ఎంత దారుణమైన వ్యాఖ్యలు కదా ఇవి. ఇటువంటి మాటలు మాట్లాడిన వాళ్ళే గోవుల మరణాలతో రాజకీయం చేయకండి అంటారు. అసలు నిజంగా రాజకీయ నాయకులను మ్యూజియంలో ఉంచాలయ్యా స్వామి, సీరియస్లీ. తిరుమల లడ్డులో కౌ ఫ్యాట్ కలిసింది, పిగ్ ఫ్యాట్ కలిసింది అన్నోళ్ళే గోవుల మరణాలతో రాజకీయం చేయకండి అంటారు. సరే, ఎప్పుడైతే ఈ పిగ్ ఫ్యాట్ కౌ ఫ్యాట్ అని చెప్పి ఈ చెత్త విమర్శల ప్రస్తావన మొదలైందో ఈ ఇష్యూ, అప్పటి నుంచి ఏదో ఒక రూపంలో తిరుమల తిరుపతి వార్తల్లో ఉంటూ వస్తూనే ఉంది. వరుస పెట్టి పైన ఆత్మహత్యలు చేసుకోవడమా, లిఫ్ట్లలో ఇరక్కపోవడమా, రోడ్లలో ప్రమాదాలా, తొక్కిసలాట్లో చనిపోవడాలా, పైన మందు దొరకడమా, మందు తాగుతూ కూర్చోవడమా, బిర్యానీలు తినడమా, పైన నాన్ వెజ్లు తినడమా, పైన ఏమంటారు రీల్స్ చేయడమా, ఏంది నాగుబొమ్మలు దూరడమా, పట్టుకున్న వాళ్ళు పోయి కాటేయడమా, మధ్యలో గోవుల మరణాలు, వరుస పెట్టి. నిన్న చూసాం ఎప్పుడో లిఫ్ట్లో ఇరకపోయారు, అర్ధ గంట సేపు అలాగే ఉండిపోయారు, వాళ్ళు భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని చెప్పి ఒక వీడియో బయటకు వచ్చింది. వరుస పెట్టి ప్రమాదాలు. తాజాగా ఈరోజు బుధవారం, ఈరోజే తాజాగా 2 ప్రమాదాలు జరిగాయని మీడియా రిపోర్ట్ చేస్తూ విజువల్స్ చూపెడుతుంది. ఒకటి, మొదటి ఘాట్ రోడ్లో 33వ మలుపు వద్ద కారెళ్ళి బోల్తా పడితే భక్తులకు తీవ్ర గాయాలయ్యాయి, ఆసుపత్రికి తీసుకొని పోయారు. ఈ ప్రాసెస్ జరుగుతూ ఉండగానే మళ్ళీ రెండవ ఘాట్ రోడ్లో వరుసగా 3 బస్సులు ఢీకొట్టి అద్దాలు కూడా పగిలిపోయినాయి. విజువల్ చూస్తే అద్దాలు కూడా పగిలిపోయాయి ఆ బస్సులు. అక్కడ ప్రయాణికులు అంటే భక్తులే కదా, గాయపడితే వాళ్ళను ఆసుపత్రికి. ఈ రోజే బుధవారం రోజే పొద్దున్నే 2 ప్రమాదాలు, కారు బోల్తా పడడం, బస్సులు వరుసగా ఢీకొనడం. ఏంటి ఈ సంఘటనలు ఏంటి వరుసగా? ఆ పిగ్ ఫ్యాట్ కౌ ఫ్యాట్ అన్న దగ్గర నుంచి మొదలైందబ్బా అన్నీ. ఇప్పటి వరకు చరిత్రలో తొక్కిసలాట జరిగి భక్తులు చనిపోయింది లేదు, కానీ అది జరిగా అట్లాంటివి అన్నీ. మరి కారణాలు ఏంటో ఇంతగానో తెలియదబ్బా.